హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తక్కువ టైం స్టిచ్చింగ్ చేస్తూ ఎక్కువ మనీ సంపాదించడం ఎలా దాని గురించి మాట్లాడుకుందామండి. మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ బ్లౌజులతో పాటు ఇంకా చిన్న చిన్నవి కుట్లేయడానికి ఇస్తారు కదండి. అదే శారీ పెట్టికోట్స్, డ్రెస్ హ్యాండ్స్ వేయడానికి కానీ నైటీలు కుట్టడానికి కానీ తెస్తారు కదండి. అవి తెచ్చినప్పుడు మనం ఇవి మనకి టైం లేదని చెప్పేసి వాటిని తీసుకోకుండా ఉండకూడదండి. వాటిని కూడా తీసుకున్నట్లయితే తక్కువ టైంలోనే ఎక్కువ మనీ సంపాదించే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు వాళ్ళు మన ఈ చిన్న చిన్నవి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో మన కస్టమర్స్ మన దగ్గరే ఉంటారండి. ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గరికే తీసుకొస్తూ ఉంటారు. ఈ విధంగా కస్టమర్స్ పోరు, మనం కూడా ఎక్కువగా మనీ సంపాదించడానికి అవకాశం ఉంటుందండి. బ్లౌజులు తెచ్చిన వాళ్ళకి మేము ఇలాంటి స్టిచ్చింగ్ చేయమండి అని మనం కనుక చెప్పినట్లయితే వీళ్ళు మన అన్నీ కుట్టరు కదా, మనం ఎందుకు వీళ్ళ దగ్గరికి వెళ్ళడం అనే ఉద్దేశంతో మన దగ్గర కస్టమర్స్ అనేది తగ్గిపోతారండి. అలా కాకుండా మనం ఇలాంటి చిన్న చిన్నవి కూడా స్టిచ్చింగ్ అనేది చేసినట్లయితే తక్కువ టైంలోనే ఎక్కువ మనీ సంపాదించవచ్చండి. ఇలాంటి చిన్న చిన్నవి కుట్టడం అనేది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా శారీ పెట్టికోట్స్, నైటీస్ కుట్లేయడం ద్వారా స్టిచ్చింగ్ స్పీడ్ పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఎందుకనంటే ఇవన్నీ ఎక్కువగా స్ట్రైట్ లైన్లోనే స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది కదండి. ఇలాంటివి స్టిచ్చింగ్ చేయడం అనేది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి మరియు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్న వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. టైలరింగ్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ను మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి.